ఆడాకులలో గుర్తు తెలియని ఆగిపోయి ఉన్న కారు అక్రమంగా గంజాయి తరలించేందుకు ఉపయోగించిన వాహనంగా అనుమానం. కార్ ట్రబుల్ ఇవ్వడంతో వదిలేసి వెళ్ళిపోయి ఉంటారని అనుమానం వ్యక్తం. అల్లూరి జిల్లా koyyuru మండలంలోని ఆడాకుల గ్రామ శివారులో ఒక గుర్తు తెలియని కారు ఆగిపోయి ఉంది. ఈ కారును గంజాయి అక్రమంగా తరలించేందుకు ఉపయోగించి ఉంటారని అక్కడి స్థానికులు చెబుతున్నారు. కారు పైభాగంలో టార్పాలిన్ కవర్ తో కప్పి కట్టేశారు. కారు బయట భాగంలో లోపలి వైపున కూడా చిందరవందరగా ఉంది. 3 రోజుల క్రితం సోమవారం రాత్రి ఈ కారు ఇటుగా వచ్చిందని అక్కడ స్థానికులు చెప్తున్నారు. మరికొంత పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.